అనంతపురం జిల్లా ఉరవకొండలో వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ సమన్వయకర్త, మాజీ ఎమ్మెల్యే వై విశ్వేశ్వరరెడ్డి, పరిశీలకులు రమేష్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి వజ్ర భాస్కర్ రెడ్డి, యువజన విభాగం రాయలసీమ జోనల్ అధ్యక్షుడు వై ప్రణయ్ ప్రణయ్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. సమావేశంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ ప్రారంభించారు. వై విశ్వేశ్వరరెడ్డి, రమేష్ రెడ్డి, వజ్ర భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ, పేద విద్యార్థుల కోసం ఏర్పాటు చేసిన పదిహేడు వైద్య కళాశాలలపై కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ పాలసీ అమలు పరుస్తుందని దుఃఖం వ్యక్తం చేశారు. దీనికి వ్యతిరేకంగా విజయవంతమైన కోటి సంతకాల ర్యాలీ చేపట్టాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజా హాస్పిటల్స్ ఒకటే కాకుండా దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా అనుబంధంగా హాస్పిటల్స్ కూడా ప్రారంభమవుతాయి. ఈ హాస్పిటల్స్ కూడా కాలేజీలకు అనుబంధంగా పూర్తి అయితే ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా ఉచితంగా నాణ్యమైనటువంటి వైద్యం దొరికేటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి విశాలమైనటువంటి ప్రయోజనాలు చూడకుండా ఈరోజు మేము కట్టలేమని చెప్పి ప్రైవేట్ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ప్రైవేట్ కాలేజీలన్నీ అప్పజెప్పి దోపిడీ చేయడానికి ఈరోజు బరి తెగించి చంద్రబాబు ప్రభుత్వం పీపీపీ మోడల్ అని చెప్పి ముందు తెచ్చి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. మేమెంతో కష్టపడి సెంట్రల్ గవర్నమెంట్తో సాధించుకొచ్చిన మెడికల్ కాలేజీలని ప్రైవేట్ వాళ్ళకి అప్పజెప్పడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోదు. దీనికోసం అవసరమైతే ఎంత తీవ్రమైన పోరాటం అన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజాభిప్రాయం కూడా ఈరోజు టీడీపీకి ఓటేసినటువంటి మధ్యతరగతి ప్రజలు, ఇతర రైతాంగము, ఇతర స్టూడెంట్స్ సంబంధించినటువంటి అన్ని వర్గాల వాళ్ళు కూడా ఈరోజు ప్రైవేటైజ్ చేయడాన్ని అంగీకరించడంలే. ప్రైవేట్ వాళ్ళే కష్టపడి నిర్మించుకుంటామంటే అది వేరు. ప్రభుత్వం కట్టిన వాటిని వాళ్ళకి అరవై సంవత్సరాలు లీజ్ ఇస్తాం, వంద సంవత్సరాలకు లీజ్ ఇస్తామంటే గవర్నమెంట్ దాన్ని వాళ్ళకి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పి దోపిడీ చేసుకోమని చెప్పడానికి లైసెన్స్ ఇవ్వడం అది ఎన్ని బుకాయింపులు చేసినా ఈరోజు చంద్రబాబు చెప్పే మాటల్ని, టీడీపీ గవర్నమెంట్ చెప్తున్నటువంటి మాటలను ప్రజలు వినే పరిస్థితి లేదు. అందుకనే ప్రజాభిప్రాయాన్ని కూడగట్టే క్రమంలో మరింత ముందుకు పోతున్నాం.